శ్రీ శుభంకరి సేవా సమితి వారి ఆధ్వర్యంలో 11/7/2025 నుంచి 20/7/2025 వరకు 6 సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాల్లో సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం. ఈ కార్యక్రమాల్లో పాల్గొనదలిస్తే సంప్రదించగలరు 8328611324.
ఈ మధ్యకాలంలో మనం ఎక్కడ చూసినా చాలామంది, ముఖ్యంగా మహిళలు, అమ్మాయిలు తమ కాళ్లకు నల్లతాడు కట్టుకోవడం గమనిస్తున్నాం. ఇదొక ఫ్యాషన్ ట్రెండ్లాగా మారింది. అయితే అసలు ఈ నల్లతాడును ఎందుకు కట్టుకుంటారు? కేవలం అదొక ఫ్యాషన్ కోసమేనా, లేక దాని వెనుక ఇంకేలైనా కారణముందా? దీనిని ధరించడం వల్ల ఏదైనా లాభముంటుందా లేదా చెడు ప్రభావాలు ఉండాయా అనే ప్రశ్నలు చాలామందిలో తలెత్తుకున్నాయి. దీని గురించి జ్యోతిష్యశాస్త్ర నిపుణులు ఏమంటున్నారు? నల్లతాడు కట్టుకోవడం వెనుక ఉన్న ఆధ్యాత్మిక, శాస్త్రీయ కారణాలు ఏంటి అనే విషయాలను వివరంగా తెలుసుకుందాం. ఈ ఆచారం వెనుక ఉన్న చరిత్ర, నమ్మకాలు మరియు దానిని ధరించడం వల్ల కలిగే ప్రయోజనాలు లేదా దుష్ప్రభావాల గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు చేరుతుంది. మన తాతలు, నాయనమ్మలు, పెద్దవాళ్లు ఆ రోజుల్లో తరచుగా కడియాలు, రాగి ఉంగరాలు వంటివి ధరించేవారు. వాటి వెనుక ఆరోగ్యం, ఆధ్యాత్మిక నమ్మకాలు ఉండేవని వారు చెప్పేవారు. కాని ప్రస్తుత కాలంలో ఆ పాత పద్ధతులు కాస్త మారి వాటి స్థానంలో కొత్త రూపాలు వచ్చాయి. ఇప్పుడు యువతలో ఎక్కువగా ఫ్రెండ్షిప్ బ్యాండ్లు లేదా నల్లతాళ్లు ధరించడం ఒక ట్రెండ్గా మారింది. అయితే ఈ నల్లతాడు కేవలం ఒక ఫ్యాషన్గా మాత్రమే కాదు, దీనికి జ్యోతిష్యశాస్త్రంలో ఒక ప్రత్యేకమైన, ముఖ్యమైన స్థానం ఉంది. కేవలం అలంకరణ కోసం మాత్రమే కాకుండా దీనిని ధరించడం వెనుక కొన్ని నిర్దిష్టమైన నియమాలు, పద్ధతులు ఉన్నాయని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. ఈ నియమాలను పాటించకపోతే ఆశించిన మంచి ఫలితాలు రాకపోగా కొన్నిసార్లు ప్రతికూల ప్రభావాలు కూడా కలిగే అవకాశముందని వారు గట్టిగా హెచ్చరిస్తున్నారు. ముఖ్యంగా కొన్ని రాసుల వారు నల్లతాడు ధరిస్తే మంచి ఫలితాలు ఉంటాయని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. అలాగే కొన్ని రాసుల వారు నల్లతాడుకు దూరంగా ఉంటే మంచిదని సూచిస్తున్నారు. ఇప్పుడు ఏ రాశివారు నల్లతాడు ధరించవచ్చో, ఏ రాశివారు ధరించకూడదో అనే విషయాన్ని తెలుసుకుందాం. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం నలుపు రంగు దుస్తులు లేదా నల్లటి తాడు ధరించడమనేది కొన్ని రాసుల వారికి అత్యంత శ్రేయస్కరం. ముఖ్యంగా ధనస్సు, తులా, కుంభరాసుల వారికి నల్లతాడు ధరించడం వల్ల విశేషమైన సానుకూల ఫలితాలు కలుగుతాయి.
ఈ రాసులవారు నలుపు రంగును ధరించడం ద్వారా వారికి అదృష్టం వరిస్తుందని, చెడు దృష్టి నుండి రక్షణ లభిస్తుందని ప్రగాఢంగా నమ్ముతారు. నలుపు రంగు వారికి రక్షణ కవచంలా పనిచేసి ప్రతికూల శక్తులను దూరం చేస్తుందని జ్యోతిష్యులు చెబుతారు. అయితే నల్లతాడు అందరికీ మంచిది కాదని గుర్తుంచుకోవాలి. కొన్ని రాసులవారు నల్లతాడు ధరించడం వల్ల వ్యతిరేక ప్రభావాలను ఎదుర్కొనే అవకాశముందని జ్యోతిష్య పండితులు హెచ్చరిస్తున్నారు. కాబట్టి నల్లతాడు ధరించే ముందు మీ రాశికి ఇది అనుకూలమా కాదా అని తెలుసుకోవడం చాలా ముఖ్యం. మీ రాశికి నల్లతాడు అనుకూలం కాకపోతే దానిని ధరించడం వల్ల దురదృష్టం, ఆరోగ్య సమస్యలు లేదా ఇతర ప్రతికూల పరిస్థితులు తలెత్తే అవకాశముందని వారు గట్టిగా హెచ్చరిస్తున్నారు. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం వృశ్చిక మరియు మేషరాశులవారు నల్లతాడు ధరించకపోవడమే మంచిది. ఈ రెండు రాసులను శక్తివంతమైన కుజుడు ప్రభావితం చేస్తాడు. కుజుడు ఉగ్ర స్వభావాన్ని, ధైర్యాన్ని, సాహసాన్ని సూచిస్తాడు. అయితే నలుపు రంగు ఈ రాసుల వారికి ప్రతికూల ప్రభావాలను చూపుతుందని జ్యోతిష్య పండితులు స్పష్టం చేస్తున్నారు. నల్లరంగు వృశ్చిక, మేషరాసుల వారికి మానసిక అస్థిరతను, ఆందోళనను పెంచుతుందని నమ్ముతారు. ఇది వారి స్వభావాన్ని మరింత తీవ్రతరం చేసి అనవసరమైన ఒత్తిడిని, కలహాలను సృష్టించవచ్చు. ఒకవేళ ఈ రాసులవారు నల్లతాడు ధరిస్తే అది వారి జీవితంలో ప్రమాదకర పరిణామాలకు దారితీసే అవకాశముందని జ్యోతిష్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. దురదృష్టం, అనారోగ్యం, సంబంధాలలో సమస్యలు లేదా ఇతర ప్రతికూల పరిస్థితులు తలెత్తే అవకాశముందని వారు సూచిస్తున్నారు. కాబట్టి వృశ్చిక మరియు మేషరాసులవారు నల్లతాడు కట్టుకోకుండా ఉండటమే ఉత్తమం. నలుపు రంగు దుస్తులు ధరించడం విషయంలో కూడా ఈ రాసులవారు జాగ్రత్త వహించాలని జ్యోతిష్యులు సూచిస్తున్నారు. నల్లతాడును కేవలం ధరించడమే కాకుండా దానిని కట్టుకునేటప్పుడు కొన్ని ప్రత్యేక నియమాలను పాటించడం ద్వారా దాని సానుకూల ప్రభావాలను మరింత పెంచుకోవచ్చు. ఈ నియమాలు తాడు యొక్క శక్తిని బంధించి ధరించిన వారికి శుభఫలితాలను అందిస్తాయని నమ్ముతారు. ముఖ్యంగా తాడును చేతికి లేదా కాలికి కట్టే ముందు 4 ముడులు వేయాలి. ఈ 4 ముడులు నలుదిక్కుల నుండి వచ్చే శక్తులను బంధించి ప్రతికూల ప్రభావాలను నిరోధిస్తాయని జ్యోతిష పండితులు చెబుతున్నారు. ఇలా చెయ్యడం వల్ల తాడు యొక్క రక్షణాత్మక శక్తి పెరుగుతుంది. నల్లతాడును ధరించడానికి అత్యంత అనుకూలమైన సమయం ఉదయం బ్రహ్మముహూర్తం, అంటే తెల్లవారుజామున 4:30 నుంచి 5:30 మధ్య. ఈ సమయంలో విశ్వశక్తి అత్యంత ప్రభావవంతంగా ఉంటుంది. కాబట్టి ఈ ముహూర్తంలో తాడును ధరించడం వల్ల అది అధిక శక్తిని పొందుతుందని నమ్ముతారు. బ్రహ్మముహూర్తం ఆధ్యాత్మిక అభ్యాసాలకు, శుభకార్యాలకు శ్రేష్టమైనదిగా పరిగణించబడుతుంది. తాడును కట్టుకునే ముందు రుద్రగాయత్రి మంత్రాన్ని పఠించడం లేదా మీకు నచ్చిన దైవస్మరణ చేయడం చాలా మంచిది. మంత్రపఠనం లేదా దైవధ్యానం తాడుకు ఆధ్యాత్మిక శక్తిని అందించి దానిని మరింత శక్తివంతంగా మారుస్తుంది. ఈ ప్రక్రియ తాడును పవిత్రం చేసి మీ సంకల్పానికి అనుగుణంగా పనిచేయడానికి సహాయపడుతుంది.
ఈ నియమాలను పాటించడం ద్వారా నల్లతాడు కేవలం ఒక అలంకరణ వస్తువుగా కాకుండా మీకు రక్షణ, అదృష్టం, సానుకూల శక్తిని అందించే ఒక శక్తివంతమైన సాధనంగా మారుతుందని జ్యోతిష్యశాస్త్రం చెబుతుంది. నల్లతాడు ధరించే ముందు పాటించాల్సిన అత్యంత ముఖ్యమైన నియమం ఒకటి ఉంది. అది ఏమిటంటే, మీ చేతులకు లేదా కాళ్లకు ఇతర రంగుల తాళ్లు ఉంటే నల్లతాడును ధరించకూడదు. వివిధ రంగుల తాళ్లు కలిసి ఉండటం వల్ల వాటి శక్తుల సమతుల్యత దెబ్బతింటుందని జ్యోతిష్య పండితులు సూచిస్తున్నారు. ప్రతి రంగుకు దానిదైన ప్రత్యేక శక్తి మరియు ప్రభావం ఉంటుంది. ఈ శక్తులు ఒకదానికొకటి సంఘర్షించుకున్నప్పుడు అది ప్రతికూల పరిస్థితులకు దారితీయవచ్చని జ్యోతిష్యులు చెబుతున్నారు. కాబట్టి నల్లతాడు ధరించాలని అనుకుంటే ఇతర రంగుల తాళ్లను తొలగించిన తరువాతే ధరించాలి. అలాగే నల్లతాడు ధరించేటప్పుడు శుభ్రత పాటించడం అత్యవసరం. కేవలం శారీరక శుభ్రత మాత్రమే కాకుండా తాడును ధరించేటప్పుడు మానసిక శుభ్రత మరియు మంచి ఆలోచనలతో ఉండటం కూడా చాలా ముఖ్యం. సానుకూల ఆలోచనలు, ప్రశాంతమైన మనస్సు తాడు యొక్క శక్తిని మరింత పెంచుతాయి. ప్రతికూల ఆలోచనలతో లేదా కోపంతో తాడును ధరించడం వల్ల ఆశించిన ఫలితాలు లభించకపోవచ్చు. ఈ నియమాలు పాటిస్తూ నల్లతాడును ధరిస్తే అది సురక్షితంగా మరియు ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా నల్లతాడు మీకు రక్షణ కవచంలా పనిచేసి అదృష్టాన్ని అందిస్తుంది. నల్లతాడును ధరించడానికి అత్యంత శుభప్రదమైన రోజు శనివారంగా జ్యోతిష్యశాస్త్రం చెబుతుంది. శనివారం శనిదేవుడికి అంకితం చేయబడిన రోజు. శనిదేవునికి నలుపు రంగు అంటే అత్యంత ప్రీతికరం. కాబట్టి ఈ రోజున నల్లతాడు ధరించడం వల్ల ఆయన అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుందని ప్రగాఢంగా నమ్ముతారు. శనిదేవుని అనుగ్రహం వల్ల అడ్డంకులు తొలగిపోతాయని, జీవితంలో స్థిరత్వం, విజయం లభిస్తాయని విశ్వసిస్తారు. శనివారం నాడు నల్లతాడును ధరించేటప్పుడు రుద్రగాయత్రి మంత్రం పఠించడం వల్ల తాడు ఆధ్యాత్మిక శక్తి గణనీయంగా పెరుగుతుంది. రుద్రగాయత్రి మంత్రం శివుడికి సంబంధించినది. ఈ మంత్రాన్ని జపించడం వల్ల శివుని ఆశీస్సులు లభించి తాడుకు మరింత రక్షణ శక్తి చేకూరుతుంది. ఇది ధరించిన వారికి రక్షణ, శాంతిని అందిస్తుంది మరియు ప్రతికూల శక్తులను దూరం చేస్తుంది. శనివారం నాడు బ్రహ్మముహూర్తంలో అంటే తెల్లవారుజామున 4:30 నుంచి 5:30 మధ్య నల్లతాడును 4 ముడులు వేసి రుద్రగాయత్రి మంత్రం పఠిస్తూ ధరించడం వల్ల అత్యుత్తమ ఫలితాలు కలుగుతాయని జ్యోతిష నిపుణులు సూచిస్తున్నారు. నేటి కాలంలో నల్లతాడు ధరించడం యువతలో ఒక ఫ్యాషన్ ట్రెండ్గా మారింది. చేతులకు, కాళ్లకు నల్లతాడు కట్టుకోవడం ఒక స్టైల్గా మారింది. అయితే ఈ ఫ్యాషన్ వెనక ఉన్న ఆధ్యాత్మిక ప్రాధాన్యతను మరియు జ్యోతిష నియమాలను అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. నల్లతాడు కేవలం ఒక అలంకరణ వస్తువు మాత్రమే కాదు, దీనికి బలమైన జ్యోతిష్య, ఆధ్యాత్మిక శక్తులు ముడిపడి ఉన్నాయి. సరైన నియమాలను పాటిస్తూ తమ రాశికి అనుకూలంగా ఉన్నవారు నల్లతాడు ధరించినప్పుడు మానసిక శాంతిని, ఆత్మవిశ్వాసాన్ని పొందుతారని అనేక మంది అనుభవం ద్వారా తెలుసుకున్నారు. ఇది ప్రతికూల శక్తుల నుండి రక్షణగా నిలుస్తుందని, సానుకూలతను ఆకర్షిస్తుందని నమ్ముతారు. అయితే జ్యోతిషశాస్త్రం సూచించిన నియమాలను పాటించకపోతే లేదా మీ రాశికి నల్లతాడు అనుకూలం కాకపోతే ఇది చెడు ఫలితాలను కూడా ఇవ్వవచ్చు. దురదృష్టం, ఆరోగ్య సమస్యలు, మానసిక అశాంతి వంటి ప్రతికూల ప్రభావాలు తలెత్తే అవకాశముంది. అందువల్ల నల్లతాడు ధరించాలని ఆలోచిస్తున్న యువతతో సహా ఎవరైనా జ్యోతిష్య పండితుల సలహా తీసుకోవడం అత్యంత శ్రేయస్కరం. మీ రాశి, గ్రహస్థితులు మరియు ఇతర జ్యోతిష్య అంశాల ఆధారంగా జ్యోతిష్య పండితులు సూచిస్తారు. సరైన అవగాహన మరియు మార్గదర్శకత్వంతో నల్లతాడును ధరించడం వల్ల మీరు దాని ప్రయోజనాలను పూర్తిగా పొందవచ్చు మరియు ఏదైనా ప్రతికూల ప్రభావాలను నివారించవచ్చు. నేటి సమాజంలో నల్లతాడు ధరించడం సంప్రదాయం మరియు ఆధునికతల అద్భుతమైన కలయికగా నిలుస్తోంది. ఒకవైపు యువత దీన్ని ఫ్యాషన్గా చూస్తూ తమ స్టైల్లో భాగం చేసుకుంటున్నారు. మరోవైపు దీని వెనక దాగి ఉన్న లోతైన జ్యోతిష్య మరియు ఆధ్యాత్మిక ప్రాధాన్యత తరతరాలుగా కొనసాగుతోంది. ఈ రెండింటినీ సమన్వయం చేసుకుంటూ నల్లతాడు యొక్క నిజమైన ప్రయోజనాలను అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. నల్లతాడును కేవలం ఒక ఫ్యాషన్ ఉపకరణంగా కాకుండా దాని వెనక ఉన్న నియమాలను మరియు నమ్మకాలను గౌరవించడం చాలా ముఖ్యం. జ్యోతిషశాస్త్రం సూచించిన విధంగా రాశిచక్రానికి అనుకూలంగా ఉన్నవారు సరైన నియమాలను పాటిస్తూ నల్లతాడును ధరించినప్పుడు అది కేవలం అలంకరణకు మించి రక్షణ, సానుకూల శక్తిని అందించే సాధనంగా పనిచేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు.